హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై నా స్టైల్లో ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా బాండి పెట్టి ఆయిల్ పోసుకొని పోపు వేసుకోండి. అందులో నేను 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు సన్నగా కోసి యాడ్ చేశాను. అవి బాగా వేగిపోవాలి. నేను అందులోకి హాఫ్ కిలో బెండకాయలు తీసుకొని సన్నగా కోసి పెట్టుకున్నానండి పక్కన. అవి కూడా యాడ్ చేస్తున్నాను. మంట మాత్రం స్లోగా పెట్టద్దు, స్లోగా పెడితే అవి జిగట జిగటగా వస్తుంది. నేను హైలోనే పెట్టాను, తొందరగా మగ్గిపోతాయి, ఆ బంక రాకుండా ఉండడానికి. 5 మినిట్స్ 5 మినిట్స్కి తిప్పుకుంటూ ఉండండి అడగంటకుండా, ముక్కలన్నీ వేగేలాగా. ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేశానండి. ఈ స్టేజ్లో మాత్రం సాల్ట్ యాడ్ చేయొద్దు. ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులో కొబ్బరి పొడి వేస్తున్నాను. కొబ్బరి కారం ఎలా ప్రిపేర్ చేయాలో మన వీడియోలో ఫుల్ వీడియో చేసి పెట్టానండి, చూడండి. అంతేనండి, ఒక నేను 4 స్పూన్స్ తాకేసాను, చాలలేదు కదా, ఇంకొక 2 స్పూన్స్ యాడ్ చేశాను. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. సాంబార్లో కానీ పప్పులో కానీ ముద్దపప్పులో కానీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి. Bye bye.